ఇగో అటు వాన పడతలేదు, ఇటు ఎండ వస్తలేదు, మళ్ళా మబ్బులు మూసుకున్నాయి. ఇక బట్టలు నలుద్దామంటే ఏడరపరప దంచగలదని భయమైంది. ఇలా గట్లనే అయింది చూడు, చూడు చూడు అని మా బుజ్జి గొడుగు ఇంట్లో పెట్టుకోయింది. ఇక ముద్ద ముద్ద అయ్యేసి వచ్చింది. ఇక తడిచిన పిట్ట పిల్లోళ్ళు అయితే వణుకుకుంటూ వచ్చింది. రాగానే ఉడుకు ఉడుకు soup అయితే సాసర్లలో పోషిస్తే గిట్ల మూతికి పెట్టుకొని జుర్రిండ్రు. ఇక మీ పిల్లలకు కూడా మీరు వానకాలం అంతా పోయే వరకు నా వల్లే చేసి పెట్టుండ్రి. సర్దులు రావు, దగ్గులు రావు, మనకు దవాఖాన ఖర్చులు ఇక మిగిలినట్టే అనుకోండ్రి. సరేనా మరి? ఇక ప్రాసెస్లోకి అయితే పోదాం, నా ఎంబటి రాన్రి. ఇక మీరు కూడా చూసి ఎంబడే చేసుకోర్రి. సూపులు అందరికీ మంచిదే, పిల్లలకనే కాదు కానీ. సరేనా? చేతాం పాన్రి మరి.
ఇగో గిట్ల సూపులు కుక్కర్లోనే చేసుకోవాలి మనము, అట్లయితేనే మంచిగా దిగుతుంది అనమాట ఆ soup అంతా. ముందుగాల చూడురి, మంచి కడిగి బొక్కలేని చికెన్ ఇట్లా తీసుకొని కీమా లెక్క మనం మిక్సీలో పట్టుకొని కుక్కర్లో వేసి చెంబడి నీళ్ళు అయితే గుమ్మరించుకోవాలి. తర్వాత అందులో మంచిగా ఫ్లేవర్ కోసం అయితే ఎల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. వేసుకున్నాక అందులో కచ్చపక్క దంచిన మిరియాలు, పుదీనాకులు కూడా వేసుకొని, మీ దగ్గర ఏ కూరగాయలు ఉంటే ఆ కూరగాయలు వేసుకోవచ్చు. నాకైతే ఫ్రిడ్జ్లో చూస్తాయి అలా క్యారెట్లు కనబడ్డాయి అని ఇక చిన్న చిన్న ముక్కలు లెక్క కోసుకొని అయితే వేసుకున్నా. వేసుకొని ఒక 5 సీటీలు అయితే పెట్టిన బాగా మంచిగా. చూడుండ్రి, 5 సీటీలు అయినాక ఇక కుక్కర్ అయితే ఇక మూత తీసుకునాలి. తీసుకున్నాక మంచిగా ఇట్లా అంతా రసం అయితే దిగుతుంది అందులోకి, పుదీనాది, మిరియాలది, మనం వేసిన ఉప్పు అంత మంచిగా ఇట్లా దిగుతుంది. దిగినాక ఇండ్లకు చూడుర్రి, మళ్ళా మనము ఒక గుడ్డ అయితే కొట్టేసుకోవాలి గిట్లా. ఇక గుడ్డు ముక్కలు, చికెన్ ముక్కలు, క్యారెట్ ముక్కలు వస్తుంటే మస్తు ఎంజాయ్ చేస్తారు పిల్లలు. ఇక గట్ల వేసుకున్నాక చూడుండ్రి, మంచిగా కలుపుకున్న మొక్కజొన్న పిండి అయితే ఉంటుంది కదా, మక్క బుట్టల పిండి, కార్న్ఫ్లోరు, ఇక అది కూడా మంచిగా గిట్ల కలుపుకొని అయితే వేసుకొని ఇక బాగా పల్ల పల్ల మసలేదాకానైతే మసల పెట్టాలి. ఇక మంచిగా మసిలినాక గిట్ల సాసర్లలో పోసి జరంత మళ్ళీ మీదంగా పుదీనా వేసి ఇక మంచిగా ఇచ్చినామంటే జుర్ర జుర్ర తాగుతారు పిల్లలు. ఇక చూడుర్రి, బుక్క బుక్క గిట్ల చికెన్ ముక్కలు వస్తుంటేనైతే మస్తు అనిపిస్తుంది. ఇక చూసినాక నచ్చితే మీరు కూడా అయితే చేసుకోండి మరి. Bye bye.